పరిశుద్ధుడైన దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. అలాగే చూస్తున్నటువంటి వీక్షకులందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. నా పేరు యోహాను. నేను ఆంధ్ర నుంచి వచ్చాను. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం, మాది ఒక మారుమూల గ్రామం. మా తల్లిదండ్రులు చిన్ననాడే ప్రభు నమ్ముకున్నారు. నేను పరిచర్యకి రావడానికి గల కారణం ఏంటంటే, మా తాతయ్య గారు బోని జోసెఫ్, ఆయన ప్రభు నమ్ముకున్నారు, ఉన్నతమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. తర్వాత ఆయన కుమారుడైనటువంటి సాంసన్ గారు కూడా పరిచర్య చేస్తున్నారు. వారు పరిచర్య చేస్తున్నప్పుడు చాలా కష్టాలు గుండా పరిచర్య చేశారు. ఆ పరిచర్య మేము చూసి చాలా బాధపడుతుండేవారు. పరిచర్యలో ఎటువంటి ఆశీర్వాదాలు లేవు కానీ, అంటే లోకపరమైనటువంటి ఆశీర్వాదాలు లేవని కష్టపడుతూ చేసేవారు. సైకిల్ మీద వెళ్తుండేవారు. చాలాసార్లు మమ్మల్ని మా మావి గారిని కానీ తాతయ్యని కానీ సంచి పట్టుకొని తిరిగేవారు అని చెప్పి మాట్లాడేవారు. చాలా బాధ అనిపించేది. కానీ ఆ తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి పరిచర్య, ఆ భారం మాకు తెలిసింది. జీవం కలిగినటువంటి దేవుని యొక్క పని చేయటానికి వారు ఎంత నిందనైనా కానీ ఎంత శ్రమనైనా కానీ భరించాలనేటువంటి ఆలోచన, ఆ తపన మాకు కూడా నచ్చింది. దేవుని వాక్యం సెలవిస్తున్నట్టుగా సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని లేఖనం చెప్తున్నట్టుగా ఈరోజు అదే మాటలు మేము తెలియజేయడానికి మా కుటుంబంగా మేము సమర్పించబడ్డాం. అందుని బట్టి దేవుని నామానికి మహిమ. ఈరోజు సమర్పించబడినటువంటి నేను ఒక ఏజెన్సీ ప్రాంతాల్లో పరిచయం చేస్తున్నాను. అక్కడ కూడా బీద ప్రజలు, అక్కడి నుంచి ఎటువంటి ఆదాయం అయితే ఉండదు. కానీ మా దర్శనం అంతా ఒకటే, దేవుని యొక్క రాజ్యాన్ని కట్టాలి, నశించిపోతున్నటువంటి ప్రజలను వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని భూమి మీద మా కోసం అర్పించినప్పుడు, ఆయన నా కోసం అంత త్యాగం చేస్తే నేనేం చేయాలి? నా ఆలోచన, నా యవన కాలం దేవుని కొరకు వాడబడతావు, ఎంతో ఆశీర్వాదకరమని నేను తలంచాను. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. మేము పరిచర్య ప్రారంభించినటువంటి మొదట్లో చాలా చాలా కష్టపడుతున్నాం, ప్రయాసపడుతున్నాం. ఈ పరిచర్యకి రావడం బట్టి చాలా శ్రమలను ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఎటువంటి ఇన్కమ్ ఉండదు కదా. అయినా కానీ దేవదూతలకు లేనటువంటి గొప్ప భాగ్యం దేవుడు మాకు ఇచ్చాడని, ఆ యొక్క విలువైనటువంటి భాగ్యం, ఆ పనిని చేయటం ఒక గొప్ప ధన్యత. కానీ నేను శ్రమల్లో ఉన్నప్పుడు శ్రమల్లో నా దేవుడు నన్ను విడవలేదు. చాలా మంది పరిచర్యకు వచ్చేసి వెనక్కి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. కానీ ఈరోజు నేను బ్రతికితే ఆయన కోసం బ్రతకాలి, చనిపోయినా ఆయన కోసం చనిపోవాలి. నేను బ్రతికినప్పుడు కొంతమందికి, అనేకులకు జీవాన్ని పోయాలి అన్నటువంటి ఆశతో బ్రతుకుతున్నాను. అనేక మందికి రక్షణార్థకరంగా నేను సాక్షిగా బ్రతకాలని ఆ తలంపుతో బ్రతుకుతున్నాను. అలా బ్రతుకుతున్న సందర్భంలోనే విఎంఎం అనేటువంటి ఈ యొక్క మిషన్ మినిస్ట్రీ మాకు యాడ్ అవ్వడం జరిగింది. దీని ద్వారాగా కూడా వారు కలిగినటువంటి గొప్ప పెద్ద దర్శనంలో మేము కూడా పాలుభాగస్తులుగా ఉండి చిన్నపిల్లలను, అలాగే విధంగా యవనస్తులను, అలాగే సంఘపరంగా కూడా దేవుని యొక్క సందులో ఉన్నతమైనటువంటి పరిచర్య చేస్తున్నాం. ఆ యొక్క దర్శనాన్ని కలిగి అందులో వారితో కలిసి పాలుభాగస్తులుగా ఉండడానికి బట్టి నేను అంతా సంతోషిస్తున్నాను. ఈరోజు సేవకుల యొక్క కుటుంబాల్లో సేవకులు రావటం లేదు. కారణం ఏంటంటే వారి తల్లిదండ్రులు పడుతున్నటువంటి ప్రయాసం బట్టి వారి పిల్లలు పరిచర్య రావడానికి భయపడుతున్నారు. ఎందుకంటే మా నాన్నగారు ఎంతో కష్టపడ్డారు, ఏం మిగిలింది మాకు, ఏమి సంపాదించాడు మా నాన్న, మా కష్టాలు పోలేదు, మా శ్రమలు పోలేదు అని చెప్పేసి పిల్లలు వారి యొక్క టాలెంట్ను బట్టి బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలనుకుంటున్నారు. కానీ చాలా మంది దైవజనులు అయితే వారి పిల్లలను ఉన్నతమైన చదువులు చదివించినా కానీ దేవుని యొక్క పరిచర్య చేయాలని, దేవుని యొక్క మాటలను ప్రకటించాలన్నటువంటి బాధ్యత అప్పచెప్తున్నారు. కొంతమంది ఆ భారాన్ని కలిగి పరిచర్య చేస్తున్నారు, కొంతమంది అయితే భయపడి వెళ్ళిపోయినటువంటి అనుభవాలు ఉంటున్నారు. కానీ అదేవిధంగా పరిచర్యకు వచ్చినటువంటి నేను కూడా చాలా శ్రమల్లో వచ్చినప్పుడు ఏ రోజు కూడా వెనక్కి వెళ్ళాలని, వెనక్కి చూడాలని అనుకోలేదు. కొన్ని సందర్భాల్లో మాకు ఇల్లు లేనటువంటి పరిస్థితి, కొన్ని తుఫాను కారణం వలన మా ఇల్లు పూరిల్లుగా ఉన్నటువంటి ఆ ఇల్లు గాలివానికి పడిపోయి ఎన్నో గందరగోళం అయిపోయినప్పుడు ఆ యొక్క ఇల్లును తీసేసి మందిరంగా కట్టబడడం జరిగింది. ఆ తర్వాత అద్దె కొంపల్లో ఉండడం జరిగింది. అలాంటి విషయాల్లో నుండి పరిచర్య చేస్తున్నాం. ఈరోజు మా పిల్లలను ఉన్నతంగా చదివిస్తున్నాను. అది దేవుని మహాకృపే. వారు చదివి ప్రయోజకులయ్యి, ప్రయోజకులు అంటే ఉన్నతమైనటువంటి చదువులు చదివినా కానీ దేవుని పరిచర్య చేయాలి, దేవుని కొరకే బ్రతకాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. మనం బ్రతుకుతున్నది దేవుని కొరకు బ్రతకాలి. ఎందుకంటే ఈ లోకంలోనూ విలువైనటువంటి పని ఏదైనా ఉందంటే దేవుని పని. ఆ పని చేయకపోతే మనిషి పుట్టుకకు విలువ ఉండదు. ఈ లోకంలో చాలా మంది మహానుభావులు, మహావేత్తలు, చాలా మంది గొప్పలు పుట్టారు. కానీ వారు ఏం సంపాదించారంటే ఏమీ సంపాదించకుండా సంపాదించిన ఆస్తిని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నేను చేస్తున్నటువంటి పరిచర్య అనేకులకు ఆశీర్వాదకరంగా నిలిచి ఉంటుంది, అనేక ఆత్మల రక్షణార్థంగా నిలిచి ఉంటుంది. కాబట్టి అలాంటి ఉన్నతమైనటువంటి పరిచర్య చేయటం నాకు ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ధన్యత, ఆ భాగ్యం దేవాతి దేవుడు నాకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఈరోజు మీతో ఇలా మాట్లాడడానికి నాకు ఇచ్చినటువంటి ఈ సమయం చాలా విలువైంది. ఈ మాటలు వింటున్నటువంటి మీరు కూడా చాలాసార్లు దేవుని పరిచర్య చేయాలన్నటువంటి ఆశ ఉండొచ్చు, వెనక్కి వెళ్ళిపోదాం అన్నటువంటి ఆలోచన కలిగి ఉండొచ్చు. కానీ దేవుని పని కొరకు చేయాలన్నటువంటి తపన కలిగి ఉంటే కష్టపడండి, శ్రమపడండి, దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడానికి ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. దేవుడు పిలిచినటువంటి వారిని ఎన్నడూ విడువడు. అది నేను కళ్ళారా చూశాను, నేను అనుభవిస్తున్నాను. ఇప్పటికీ నా దేవుడు నన్ను విడవలేదు. నాతో ఉన్నటువంటి వారికి కొంతమందికి ఎలాంటి వాహనాలు లేవు, ఎలాంటి లగ్జరీ లైఫ్ లేదు, ఎలాంటి వాక్చాతుర్యాలు లేవు. కానీ నాకైతే దేవుని కలిగి ఉండడాన్ని బట్టి, దేవుని పరిచర్య చేయడాన్ని బట్టి నాతో ఉన్నవారి కంటే నాకు ఎక్కువ విలువ, ఘనత వచ్చింది. కారణం ఏంటంటే యేసు ప్రభువుని కలిగి ఉన్నాను, ఆయనను ప్రకటిస్తున్నాను, ఆయన కొరకు జీవిస్తున్నాను. అందుకని ఆ ప్రజలు నన్ను గుర్తించారు. ప్రజలే కాదు, దేవుడు కూడా నన్ను గుర్తిస్తున్నాడు. కాబట్టి నాకు ఎక్కడికి వెళ్ళినా ఘనత ఉంది. కారణం ఏంటంటే దేవుని కలిగిన ఈరోజు యవన కాలం మందు దేవుని యొక్క పని కొరకు నియమింపబడి మళ్ళీ భయపడుతూ వెనక్కి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే దేవుని పరిచర్య చేసినప్పుడు దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఒకవేళ తల్లిదండ్రులు కూడా మనల్ని విడవచ్చు, కానీ పిలిచినటువంటి దేవుడు నమ్మదగినోడు. అది నేను అనుభవించాను. ప్రియులారా, మీరు కూడా అనుభవించండి. ఆ యొక్క కార్యంలో, దేవుని యొక్క పనిలో ముందుకు వెళ్దాం. దేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.